మళ్ళీ వచ్చేసా పొటాటో కర్రీతో విత్ కోకోనట్. సూపర్గా ఉంటుంది. లాస్ట్ వీడియోలో చూపించినట్టు పుదీనా రైస్కి కాంబినేషన్ అనమాట. చూపించిన విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసి ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేద్దాం. అందరికీ తెలిసినవే కదండి, సో that ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టమాటోస్ వేసుకొని అన్నీ కొంచెం కొంచెం వేగిన తర్వాతనే, అలాగలాగే కాదనమాట. కొంచెం పసుపు వేసుకొని కడిగి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని దాంట్లో వేసేసుకుందాం. బాగా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మళ్ళీ తీసి దాంట్లో కొంచెం బాగా మిక్స్ చేసుకొని కారము, ధనియాల పొడి వేసుకొని కొంతసేపు బాగా మగ్గనిద్దామండి. పొటాటోలు ముందు ఉడకపెట్టలేదు, జస్ట్ కుక్కర్లో కాబట్టి అలాగే వేసేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే 1.5 గ్లాస్ వాటర్ వేసానండి దాంట్లో. బాగా మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుంది. కోకోనట్ ముక్కలుగా చేసుకొని పేస్ట్ చేసుకొని లాస్ట్లో పేస్ట్ వేసేసి మొత్తం తిప్పుకున్న తర్వాత అండి మూత పెట్టేసి ఒక 2-3 whistles. Final magic powder, masala powder. Comment చేస్తే ఖచ్చితంగా మీకు ఈ పౌడర్ని నేను పెడతాను, మసాలా పౌడర్. చూస్తూ నేను ఆల్రెడీ ఒక 2-3 వీడియోస్ చేశాను, దాంట్లో మస్ట్ దీన్ని వేసానండి. టేస్ట్ నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకు విజిల్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఓపెన్ చేస్తున్నాను చూడండి, మంచిగా వచ్చింది. కోకోనట్ పేస్ట్ ఏ కర్రీస్లో వేసినా లాస్ట్లో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, స్మెల్ కూడా భలే.